తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము యాభై వచనం నుంచి కొన్ని వచనాలు నేను చదువుతున్నాను. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము యాభైవ వచనం నుండి. అరిమతయియ అను యూదుల పట్టణపు సభ్యుడైన యోసేపు అను ఒకడుండెను. అతడు సజ్జనుడును నీతిమంతుడునై ఉండి వారి ఆలోచనకును వారు చేసిన పనికిని సమ్మతింపక దేవుని రాజ్యము కొరకు కనిపెట్టుచుండినవాడు. అతడు పిలాతు నొద్దకు వెళ్ళి యేసు దేహము తనకిమ్మని అడుగుకొని దాన్ని కిందికి దించి సన్నపు నారబట్టతో చుట్టి తొలిచిన రాతి సమాధిలో ఉంచెను. అందులో ఎవడునూ అంతకు మునిపె మునిపెప్పుడునూ ఉంచబడలేదు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ మాట, ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువ శిక్ష ముగిసింది, ఆయన చనిపోయారు. వాస్తవంగా ఆయన బందిపోటులతో సమానంగా ఒకలా ఆ దేశద్రోహం కేసులో, రాజద్రోహం కేసులో ఒక విధంగా మతం అయితే కనుక వ్యతిరేకించిన వాడుగా, అంటే మతద్రోహం కేసులో ఆయన అయితే కనుక యాక్చువల్గా ఆయన చంపడానికి కారణం అయితే కనుక అలా చూపించారు. మతానికి విరోధంగా మాట్లాడాడు, దేశానికి విరోధంగా మాట్లాడాడు, రాజుకు విరోధంగా మాట్లాడాడు. కాబట్టి ఈ దా దేశద్రోహం రాజద్రోహం కేసు కింద ఇతను ప్రజల్లో అయితే కనుక అల్లరి కలిగించడానికి ప్రయత్నించి ఒక బందిపోటు దొంగలా మారాడు. కాబట్టి ఇతన్ని ఈ సెక్షన్ల ప్రకారం అయితే శిక్షించాలని చెప్పి వాళ్ళందరూ అన్నారు. అందుకనే యేసు ప్రభువారు శిక్ష ఎలా జరిగింది అనుకున్నప్పుడు తల మీద ఆయన ఆయన శిక్ష వేయటానికి గల కారణం అంటే సిలువ వేయటానికి గల శిక్షను అక్కడ రాసి పెట్టారు. ఇతను నజరేయుడైన యేసు, యూదులకు రాజైన నజరేయుడగు యేసు. అంటే నజరేతులో పుట్టిన యేసు, ఇతను యూదులకు రాజు అని చెప్పుకున్నాడు గనుక అందుకోసం ఇతని సిలువ వేస్తున్నామని చెప్పి యేసు ప్రభుకైతే కనుక ఆ శిక్ష ఖరారు చేశారు. సో ఒక దేశద్రోహంలోనో రాజద్రోహంలోనో ఎవరన్నా ఒకరికైనా కేసులో ఇరుక్కుంటే తద్వారా మిగిలిన వారందరికీ భయం. ఒకవేళ ఆ కేసులో మనం కూడా వెళితే అలాంటి వారికి మనం కూడా సహాయం చేస్తే మనల్ని కూడా అయితే కనుక పోలీసు వారు అయితే కనుక పట్టుకుంటారు, తద్వారా మనకు కూడా శిక్ష పడుతుందని భయం. మన దేశంలోకి వచ్చినప్పుడు నక్సలైట్లు ఉంటారు చూసారా, తీవ్రవాదులు ఉంటారు. ఆ తీవ్రవాదులు ఒకవేళ కనుక వాళ్ళు ఒకరు ఉన్నా వాళ్ళైతే కనుక వాళ్ళ పని వాళ్ళు చేసుకెళ్తున్నా వాళ్ళకి ఏమాత్రం సహాయం చేశారని తెలిస్తే, వాళ్ళ ఎడలు కనుక ఎవరైనా సహాయం చేశారని తెలిస్తే కనుక వారిని మామూలుగా వదిలిపెట్టండి. సాయిబాబు గారు అని చెప్పి బిఎన్ సాయిబాబు గారు అని ఒక ఆయన ప్రొఫెసర్, ఢిల్లీలో పెద్ద గొప్ప చదువుకున్నాడు. చిత్రం ఏంటంటే తొంభై శాతం ఆయన అంగవైకల్యం కలిగిన వాడు.
తొంభై శాతం అంగవైకల్యం కలిగిన ఆయన, ఆయనైతే ఢిల్లీలో ప్రొఫెసర్, మంచి ఉన్నతమైన విద్యావేత్త ఆయన. ఆయన మీద నేరం మోపారు. దాదాపు అయితే కనుక ఆయన్ని పన్నెండు సంవత్సరాల పాటు, పది సంవత్సరాల చిల్లర, ఒక పది సంవత్సరాల పాటు ఆయన అసలు తొంభై శాతం కదలేడు, ఎప్పుడు వీల్ చైర్లోనే ఉంటాడు. ఆ వీల్ చైర్లో ఉండి ఆయన అయితే కనుక తన బ్రతుకును కొనసాగించే ఆయన చదువుకున్నాడు కనుక మంచి ఉద్యోగం ఉంది, బ్రతుకుతున్నవాడు, చక్కగా బ్రతికేవాడు. ఈలోపు ఆయన మీద అయితే కనుక నేరం మోపి మీరు తీవ్రవాదులకు సహకారం అందిస్తున్నారు, నక్సలైట్లతో అయితే కనుక మీరు సంబంధం ఉందని చెప్పి జైల్లో పడేశారు. ఆయన జైల్లో పడేశారు. చివరి దాదాపు పది సంవత్సరాలు పెట్టింది. మొన్నటి వరకు బెయిల్ కూడా లేకుండా ఘోరంగా ఒక చిన్న గదిలో ఆయన అయితే కనుక బంధించారట. చివరికి సుప్రీంకోర్టు వారి దగ్గరికి వెళ్ళినప్పుడు చీవాట్లు పెట్టి, ఏముంది ఆయన చేసిన తప్పు, తొంభై శాతం అంగవైకల్యంతో ఉన్నవాడు, ఆయన కర్ర కత్తి అటువంటిది ఏం పట్టుకోలేడు, ఎటువైపు ధర్నాలు లేకపోతే కనుక రాస్తారోకులు కూడా చేయలేడు ఆయన. అలాంటి ఆయన దగ్గర అయితే కనుక విప్లవ సాహిత్యం దొరికిందన్న ఉద్దేశంతో ఇతను తీవ్రవాదులకు అనుకూలంగా పనిచేస్తాడని ఆయన మీద నింద మోపి దాదాపు పది సంవత్సరాల కంటే ఎక్కువ ఆయన్ని జైల్లో పెట్టారు. ఆయన పది సంవత్సరాల కంటే ఎక్కువ జైల్లో పెట్టాడు. అంటే చిన్నగా సాయం చేస్తాను, తొంభై శాతం అవిటివాడు ఆయన, అసలు కదలేడు, వీల్ చైర్ లేకపోతే ఆయన మనుగడ లేదు. అలాంటి ఆయన్ను కూడా దేశద్రోహం కింద, రాజద్రోహం కింద అరెస్ట్ చేస్తారు. జాలంటూ ఉండదు, ఎందుకంటే వీళ్ళని కనుక ఇట్లా వదిలిపెడితే కనుక దేశానికి నష్టం కలుగుతుంది. ఇతర రాజద్రోహం కింద ప్రభుత్వాలు పడగొడతాడన్న ఒక కేసు ఒకటి ఉంటుంది. ఇది ఇవాళ కాదు, పూర్వకాలం నుంచి కూడా. ఆనాటి రోమన్ సామ్రాజ్యం దగ్గరికి వచ్చినప్పుడు కూడా సేమ్ శిక్ష, అదే శిక్షని యేసు ప్రభువారికి వేశారు. ఎక్కడో అడవిలో ఉన్న తీవ్రవాదులకి సహాయం చేస్తా అనుకుంటేనే ఇంత శిక్ష వేస్తే క్రూరంగా, కనీసం జాలి కూడా లేకుండా ఆయన జైల్లో పెట్టారనుకుంటే, మరి యేసు ప్రభువారి దగ్గరికి వచ్చినప్పుడు ఆయన కూడా అదే శిక్ష వేశారు. చివరికి యేసు ప్రభువారిని తీవ్రవాదులతో సమానంగా పోల్చారు. తీవ్రవాదులతో సమానంగా విప్లవం లేవదీస్తున్నాడు, ఈయన చేసే పని వల్ల అయితే కనుక మనుషులు అల్లరి కలుగుతుంది, మత విద్వేషాలు రెచ్చగొడుతున్నాడు, దేశద్రోహానికి రాజద్రోహానికి పాల్పడుతున్నాడు అనేది ఆయన మీద శిక్ష. అంతటి హీనంగా, అంత ఘోరంగా ఆయన మీద అయితే నేరం మోపారు. ఎక్కడ తిరుగుబాటు చేసినట్టు లేకపోతే రుజువులు కానీ మరొకటి కానీ లేదు. ఎక్కడా కూడా రాజులకు వ్యతిరేకంగా మాట్లాడమని ఎక్కడా కూడా దేవుని వాక్యం కానీ యేసు ప్రభు కానీ ఎక్కడా చెప్పలేదు. పైగా అధికారులకు మీరు లోబడి ఉండండి, వారి కొరకు ప్రార్థన చేయమని వాక్యం చెప్తుంది. రోమీ రాసిన పత్రిక పదమూడు అధ్యాయం చదువుతున్నప్పుడు ఇంత చక్కగా వాక్యం చెప్పినా ఈ రోజు కూడా ఒకళ్ళు క్రీస్తు నమ్ముకున్నవారు అనుకుంటే ఏదో దుష్క్రియలు చేసేవారికి యేసు ప్రభు చెప్పే మాట తప్పు కనపడుతుంది. లంచగొండుల దగ్గరికి వెళ్ళి ఒరే లంచం తీసుకోవడం తప్పని చెప్తే కనుక ఎంత నేరమో, అవినీతి వారి దగ్గరికి వెళ్ళి అవినీతి చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, దుష్టత్వం దుర్మార్గత్వం చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నీతిగా బ్రతకమనటం కూడా వీళ్ళకైతే అంత భయంగా అనిపిస్తుంది. అందరూ చెడిపోయి ఉన్నప్పుడు ప్రత్యేకంగా వీడు వచ్చి బాగుపడమని చెప్తున్నాడు ఏంటి, అందరితో పాటు వెళ్ళిపోతాం, అలవాటు అయిపోయింది మాకు అనుకునే రకం. శుభ్రపరచుకుని ఎందుకు ఒళ్ళంతా కూడా బురద చేసుకుని తిరుగుతున్నారు, పెంటట్టించుకున్న ఆ వాసనతో మీరు బ్రతుకుతున్నారు, ఎన్నాళ్ళని మీరు ఉంటారు, ఏదో ఒక రోజు మీకు కూడా విరక్తి పుడుతుంది కదా.
కాబట్టి ఇప్పటికైనా మీరు మారండి, మీరు శుద్ధులుగా మారండి, శుభ్రమైన జీవితాన్ని, యథార్థవంతమైన జీవితాన్ని జీవించమని యేసు ప్రభు వారు చెప్తుంటే ఆనాటి వరకు నచ్చలేదండి. సో ఈ రోజు కూడా నచ్చట్లేదు. ఉన్న మాట చెప్పేటప్పటికల్లా అందరికీ ఉలికిపాటే కదండి. చెడిపోండి చెప్పడం ఈరోజు ఈజీ. మనుషులైతే కనుక అలా దాంట్లోకి అయితే కనుక చెడగొట్టేసే మార్గంలోకి వెళ్ళించడం అయితే కనుక ఈరోజు ఎవరు అభ్యంతర పెట్టరు. ఓ సినిమా యాక్టర్ పోకిరి యాషలేసుకు తిరుగుతుంటే కనుక వాడిని అయితే ఎంకరేజ్ చేస్తారే తప్ప తప్పని చెప్పరు. ఒక వ్యభిచారులాగా వాళ్ళు తిరుగుతుంటే కనుక నేను ఏది చేస్తే మీరు కూడా అదే చేయండి అని చెప్తే కనుక పిల్లలు, చంటి పిల్లలు, యుక్త వయసులోకి వచ్చిన వారందరూ కూడా యవన ప్రాయంలోనే వాళ్ళందరూ చెడిపోతున్నప్పుడు కూడా ఈరోజు ఎవరు తప్పు పట్టరు. అలా కాకుండా బాల్య దినములు అంటే దేవుని స్మరణకు తెచ్చుకోండి, దేవునికి భయపడి బ్రతకండి. మీరు ఎలా పడితే అలా బ్రతికితే కనుక రేపటి దినాన్న దేవుడు మీ ఎడలైతే కనుక ఆయన శిక్ష విధించే పరిస్థితి వస్తుంది. జాగ్రత్త పడమని చెప్పడమే యేసు ప్రభు చేసిన తప్పు. ఈరోజు ఎవరన్నా మాట అంటుంటే కనుక కోపం అండి. రండి మనం కూడా తిని తాగుదాం, లేకపోతే లేచి ఆడుదాము, పాటలతోనో లేకపోతే కనుక అల్లరితోనో గోలతో ఉందాం అనుకుంటే కనుక చాలా చక్కగా అందరూ కూడా ఎంకరేజ్ చేస్తారు. రాజకీయవేత్తలు కానీ అధికారులు కానీ చుట్టూ ఉన్న సమాజం కూడా అంగీకరిస్తుంది. కానీ నీతిగా బ్రతకమని చెప్తే కనుక ఈరోజు అందరికీ ఉలుకుపాటు, కోపం వస్తుంది. తాము చేసే తప్పు ఎక్కడ బయటపడిపోద్దన్న ఉద్దేశంతో, ఆ దొంగతనం ఎక్కడ బయటపడుతున్న ఉద్దేశంతో యేసు ప్రభు దగ్గర రావడానికి ఈరోజు చాలామందికి అభ్యంతరం అండి. సో ఇదే పరిస్థితిలో యేసు ప్రభు వారు శిక్ష వేయబడ్డారు. అందుకని ఎప్పుడైతే యేసు ప్రభు వారి మీద అలాంటి నేరాలు మోపారో, రాజద్రోహం, దేశద్రోహం, మత విద్వేషాలు ఇవన్నీ ఎప్పుడైతే మోపారో శిష్యులు కూడా అక్కడి నుంచి పారిపోయారు. ఎందుకంటే ఆయన సామాన్యులు, వాళ్ళు చేపలు పట్టుకున్న వారికి వాళ్ళకి అంత తెలివితేటలు కూడా లేవు. ఒకరి కనుక యేసు ప్రభు వారి దగ్గరికి వస్తే అందరూ చేపలు పట్టుకునేవారు కాకపోయినప్పుడు కూడా వాళ్ళైతే కనుక గలిలీలో పెరిగిన వారు. ఆ ప్రాంతం అంటేనే పెద్ద రిచ్ ఏం కాదు, అందరూ కూడా కష్టజీవులు వాళ్ళు. అలాంటి వారి మీదకి ఈ కేసులు వస్తే కనుక దీన్ని తట్టుకోవటం తెలియక అందరూ పారిపోయారు. మరి యేసు ప్రభు అయితే కనుక సిలువలో వేలాడి ఆయన అయితే కనుక ఆ ప్రాణం కూడా వదిలిపెట్టేస్తాడు. వాస్తవంగా అయితే కనుక ఎవరూ కనుక ఆ బాడీని క్లెయిమ్ చేయడానికి రాకపోతే అక్కడున్న లోయలోకి తోసేస్తారు. కొండ మీద యేసు ప్రభు వారు సిలువ వేయబడితే అక్కడ ఎవరు రాకపోతే కనుక నిర్దాక్షిణ్యంగా వాళ్ళు ఏం చేస్తారంటే ఆ లోయలోకి తోసేస్తారు. అనాథ ప్రేతం కదా అనుకుంటారు. అనాథ శవంగా అయితే కనుక తోసేస్తారు దాన్ని. ఇక జరగాల్సింది అయితే అదే, అలాగే జరుగుతుందని కూడా అందరూ ఒకరు ఎదురు చూస్తున్నారేమో. అయ్యో చూసావా, ఉన్నంతసేపు కూడా వేల కొలది జనసమూహంతో మహారాజులా తిరిగాడు కదా ఆయన, సాక్షాత్తు దేవుడిగా అందరికీ పరిచయం అయ్యాడు కదా, అలాంటి వ్యక్తి అయితే కనుక హీనమైన చావు చనిపోయాడు. ఇప్పుడైతే కనుక ఆయన అయితే కనుక లోయలోకి తోసే పరిస్థితి వస్తుందని అందరూ అనుకుంటున్నారేమో. కరెక్ట్గా ఆ టైంలో దేవుడైతే కనుక అరిమతయియ యోసేపుని ప్రేమించాడు. ఆయన ప్రేరేపించినందుకు గాను అరిమతయ్య అంటే కనుక ఆ ఊరి యొక్క ఇప్పుడు సన్హెడ్రిన్ సభ అంటారండి. అంటే అందులో అయితే కనుక గొప్ప వాళ్ళు అనుకున్న వాళ్ళందరూ పట్టణపు సభ్యులు అంటారు. మీరు హేరోదు రాజు దగ్గరికి వచ్చినప్పుడు హేరోదు రాజు తన కూతురు డా నాట్యం ఆడింది తన పుట్టినరోజున. అప్పుడు పట్టణపు పెద్దల ముందు కూర్చుని ఆ పని చేశారు అతను. వాళ్ళ ముందైతే కనుక అంటే ఆ ఊరి అధికారుల కింద లెక్కవారు. అలాంటి అధికారులు ఈ అరిమతయి అనుకునే యోసేపు కూడా ఒకడు.
ఈ అరిమతి యోసేపు కూడా ఒకడు. ఆ యోసేపు అడిగితే పిలాతు కాదనడు, ఎందుకంటే కనుక అక్కడ విఐపీకే హోదాలో ఉన్నవాడైనా. కాబట్టి అరిమతి యోసేపు వెంటనే అతని పిలాతు దగ్గరికి వెళ్ళటానికైతే అతను చొరవ చూపించాడు. ఎందుకంటే అతను ఎలాంటి వాడు, అతని క్యారెక్టర్ ఏంటనుకున్నప్పుడు అక్కడ చూడండి, అక్కడ అతడు సజ్జనుడును నీతిమంతుడనైండి వారి ఆలోచనకు, అంటే యేసు ప్రభును సిలువేసిన వారి ఆలోచనకును వారు చేసిన పనికిని సమ్మతింపక దేవుని రాజ్యము కొరకు కనిపెట్టేవాడు. ఇతని దేవుని రాజ్యము కొరకు కనిపెట్టేవాడు. ఎప్పుడు దేవుని రాజ్యం వస్తుందా? ఈ కుట్రలు, కుతంత్రాలు, మోసాలు, లేకపోతే కనుక అనుమానాలు, అవినీతులు, లంచగొండితనాలు, దుష్టత్వం, దుర్మార్గత్వం, లేకపోతే కనుక మనుషుల మధ్యన అయితే కనుక విద్వేషాలు, ఇవన్నీ పోయి అందరూ కూడా ఐకమత్యంతో ఒకటే విధంగా అయితే కనుక సంతోషంగా బ్రతికే రోజులు ఎప్పుడు రాపోతాయా అన్న ఉద్దేశంతో ఆయన అయితే కనుక ఎదురు చూస్తున్నాడు. దేవుని రాజ్యము కొరకు ఎదురు చూసేవాడు. యేసు ప్రభు వచ్చి ఆ రాజ్యాన్ని స్థాపిస్తాడనుకున్న నమ్మకం ఆయనకు కలిగింది. ఎందుకంటే యేసు ప్రభు చెప్పిన మాటలు కానీ చేసిన పనులు కానీ ఆయన అయితే కనుక తన అందరి ముందు ఆయన ప్రవర్తించిన విధమైతే దేవుని రాజ్యమునకు దగ్గరగా, పైగా ఆయన కూడా అదే ప్రకటించాడు, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది కాబట్టి అంతటా అందరూ కూడా మారు మనసు పొందమని చెప్పాడు. సో ఆ దేవుని రాజ్యం కొరకు ఎదురు చూసి అరిమతి యోసేపు ఎప్పుడైతే కనుక ఆ దేవుని రాజ్య స్థాపన కోసం వచ్చిన యేసు ప్రభుని అక్కడ చంపేశారు, వెంటనే పిలాతు దగ్గరికి వెళ్ళాడట. అతను అన్నాడు చూడండి, పిలాతు వద్దకు వెళ్ళి యేసు దేహము తనకిమ్మని అడుగుకొని దాన్ని క్రిందకి దించి సన్నపు నారబట్టతో చుట్టి తొలిచిన రాతి సమాధిలో ఉంచెను. అతని దేవుని రాజ్యము కొరకు ఎదురు చూస్తాడు. యేసు ప్రభునైతే కనుక ఒక దొంగని చేసి చంపేశారు. లోకంలో మనుషులండి. ఈ రోజైనా మిమ్మల్ని కూడా ఒకవేళ కనుక నచ్చలేదు అనుకుంటే మీ మీద కూడా ఏదో ఒక శిక్ష వేసి మిమ్మల్ని చంపారనుకున్నప్పుడు మీ మీద తప్పులు మోపడం అనేది అయితే కనుక పెద్ద లెక్కేం కాదు. పోలీసు వారి దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేయాలనుకున్నప్పుడు బాప్తిస్మిచ్చి యోహాను చెప్పిన మాట, సువార్త ప్రారంభంలోనే బాప్తిస్మిచ్చి యోహాను ఆ రోజు అందరూ వచ్చి అడిగారట, మమ్మల్ని ఏం చేయమంటావు, మమ్మల్ని ఏం చేయమంటావు, దేవుని రాజ్యం కొరకు మేము చేయాల్సిన పనులు ఏంటి అనుకున్నప్పుడు వారికి ఏమని చెప్పాడు బాప్తిస్మిచ్చి యోహాను? లూకా సువార్త మూడవ అధ్యాయము వారితో ఏమన్నాడు? అదే లూకా సువార్త ఒకసారి చదువుతున్నాను చూడండి, పదవ వచనం నుంచి చదువుతున్నాను. బాప్తిస్మిచ్చి యోహాను దేవుని రాజ్య సువార్త కోసం వచ్చి అందరికీ ప్రకటిస్తున్నప్పుడు దేవుని రాజ్యం అంటే ఏంటి, ఆ రాజ్యంలో ప్రవేశించాలంటే మేము ఏం చేయాలి అని వారు అడిగినందుకు కానీ ఆయన చెప్తున్నమాట. అందుకు జనులు అలాగైతే మేమేమి చేయవలనని బాప్తిస్మిచ్చి యోహాను అడగగా బాప్తిస్మిచ్చి యోహాను సమాధానం చెప్తున్నాడు. రెండు అంగీలు కలవాడు ఏమీ లేని వానికి ఇవ్వలనియు ఆహారము గలవాడు అలాగే చేయవలనని ప్రజలందరికీ చెప్పాడట. ఎదుటి వారి యొక్క కష్ట నష్టాల్లో మీరు పాలు పంచుకోండి. ఎంతసేపు మీరు సుఖపడి సంతోషించడమే కాకుండా ఎదుటివాడి యొక్క ఆకలిని గురించి కూడా మీరు పట్టించుకోండి, అతని వస్త్రహీనతను మీరు పట్టించుకొని అతనికి తగు విధంగా సహాయం చేయమని చెప్పాడు. సుంకరులను బాప్తిసం పొందవచ్చి, అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు వచ్చి అడిగారట, మేమేమి చేయవలని అతను అడగగా అతడు మీకు నిర్ణయింపబడిన దానికంటే ఎక్కువ తీసుకునవద్దని వారితో చెప్పాను. వారితో ప్రాబ్లం ఏంటి? పది రూపాయలు తీసుకోవాల్సిన చోట వంద రూపాయలు తీసుకుంటారు.
ఎందుకంటే ఇవ్వాలి కదా, పన్నులు కట్టించుకునే చోట కావచ్చు, లేకపోతే మరొక కార్యక్రమాలు కావచ్చు. సహజంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ అనుకుంటే కనుక ఇలాగే ఉంటుంది. అక్కడ ఖర్చు పెట్టాల్సిందో లేకపోతే ప్రభుత్వ వారి యొక్క ప్రాసెసింగ్ ఫీజు అనుకున్నప్పుడు వంద రూపాయలే ఉంటుంది. బట్ అక్కడ పదివేలు లేకపోతే కనుక అక్కడ పని కాదండి. ఎందుకంటే దీనికి అలవాటు పడిపోయారు, ప్రజలకి అది అవసరం, చేయకపోతే కుదరదు, చాలా ఎమర్జెన్సీ అవుతుంది. అందుచేత అయితే కనుక తమకున్న ప్రాబ్లమ్స్ సెటిల్ చేసుకోవడం కోసం తప్పకుండా వాళ్ళైతే కనుక లంచాలు ఇవ్వాల్సింది. అప్పుడు వాళ్ళు వచ్చి అడిగారట, మేము కూడా దేవుని రాజ్యంలో చేరాలి అనుకుంటే ఏం చేయాలని, మీరు నిర్ణయింపబడిన దానికంటే ఎక్కువ తీసుకోకండి. మీరైతే కనుక అక్రమమైన సొమ్ము కోసం కక్కుర్తి పడకండి. మీకు ఏదైతే నియమించారో మీరు ఎంత తీసుకోవాలో అంతవరకు మీరు తీసుకోవాలి తప్ప ఎక్కువ తీసుకోవడానికి ప్రయత్నం చేయొద్దని చెప్పారట. అప్పుడైతే కనుక పద్నాలుగు వచ్చిన పోలీసు వారు వచ్చారు. సైనికులు అంటే కనుక ఆ రోజు పోలీసు వారండి. మేమేమి చేయవాలని అతను అడిగారు. అందుకు అతడు, ఎవరిని బాధ పెట్టకయు, ఎవరి మీద అపనింద వేయకయు మీ జీతములతో తృప్తి పొంది ఇందుడని వారితో చెప్పాను. ఈ పోలీసు వారికి ఉన్న ప్రాబ్లం రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన చెప్పిందంటే వారికి తమ జీతాలు సరిపోవు, ఆ జీతములతో తృప్తి పొంది ఉండటం అనేది అది కుదరదు. ఇగో ఈ రోజు కూడా సేమ్ ఏం మారదు, ఎందుకంటే యేసు ప్రభు చెప్పిన మాట జీవం. సో మీ జీతములతో తృప్తి పొంది ఉన్నటువంటి కుదరదు. ఏం చేస్తారు వాళ్ళు అనుకుంటే వారు అక్రమైన సంపాదన కొరకైతే కనుక అందరినీ బాధ పెడుతూ ఉంటారు. ఎవరిని బాధ పెట్టొద్దనేది యేసు ప్రభు చెప్తున్నాడు. వాళ్ళు బాధ పెట్టడానికి పుట్టారని వాళ్ళు అనుకుంటారు. ఇక రెండోది అయితే కనుక అపనింద వేస్తారు. మీరు ఫాల్స్ కేసులు పెట్టేస్తారు. మీరు అడిగింది ఇవ్వకపోతే కనుక, మీరు చెప్పింది చేయకపోతే కనుక అవతల వారి మీద అయితే కనుక ఈ కేసు పెడతారు. కేసు పెట్టి ఊరుకోవటమే, పోలీసు వారు చేసేది ఏముండదండి. తర్వాత ఏదో అంటారు కదా, బట్ట కాల్చి మీద పడేస్తే కనుక ఆ దుమ్మును మనం కడుక్కోవాలి. మన దేశంలో ఉన్న చట్టాలు కూడా అలాగే ఉంటాయి. కేసు పెడతారు అంతే, వాళ్ళు కాము కూర్చుంటారు. బాబు నేను ఆ తప్పు చేయలేదని నిరూపించుకోవాల్సిన బాధ్యత మనదవుతుంది దేశంలో. కేసు పెట్టిన వారైతే కనుక నేరం మోపిన వారు నేరం నిరూపించే పరిస్థితి వాళ్ళకి సంబంధం లేదు. నేరం నిరూపణ చేసుకునేటట్టుగా వాళ్ళు ఉండాలి. ఎవరైతే కనుక ఒకళ్ళ నింద మోపారో వాళ్ళు చెప్పాలి. కానీ అలా కాదు, నింద వేసి ఊరుకుంటారు. ఆ నింద కరెక్ట్ కాదని నిరూపించుకోవాల్సిన బాధ్యత మనది. మన దేశంలో అయితే కనుక చట్టాలు ఇలా ఉంటాయండి. ఇప్పటికీ రోమన్ చట్టాలు కూడా అలాగే ఉన్నాయనుకుంటా. అదే చెప్పాడు అక్కడ, మీరు ఎవరిని అయితే కనుక బాధ పెట్టకండి, ఎవరి మీద అపనింద మోపకండి. మీ జీతముతో తృప్తి పడకుండా మీరు కనుక లంచం కోసం కక్కుర్తి పడితే మీ పరిస్థితి ఇలాగే ఉంటుంది. మీ వల్ల ఎంతోమంది బాధపడతారు, ఎంతోమంది అయితే నిందల పాలైపోయే పరిస్థితి వస్తుంది కదా అని. అందులో భాగంగా యేసు ప్రభు మీద కూడా వాళ్ళు ఏ నింద మోపారు? ఆయన అయితే కనుక మత విద్వేషాలు రెచ్చగొట్టాడని, బందిపోటు దొంగలతో సమానంగా ఈయనేదో విప్లవకారుడు, దేశద్రోహం, రాజద్రోహం, ఒక్కటి కాదు ఆయన మీద మోపిన నేరాలు వాళ్ళు ఒక్కటి కాదు, ఇష్టం వచ్చేట్టుగా వాళ్ళు తోచిందల్లా పెట్టేశారు. అందుకని యేసు ప్రభు చనిపోయాడు. అరిమతయియ యోసేపు ఆ రోజు ఎందుకు కలిగించుకోవాల్సి వచ్చిందనుకుంటే, మిగతా వాళ్ళు ఎవరు అక్కడికి వెళ్ళినప్పుడు కూడా అందరూ వారి వైపు అయితే వేరైతే చూపించడమే కాకుండా ఒక సామాన్య మానవుడు యేసు ప్రభు దేహం కనుక కోరుకునేటట్టయితే వారి మీద అయితే కనుక ఇలాంటి ఫాల్స్ కేసులు పెట్టేస్తారు. ఏంటి అతనికి నీకు సంబంధం ఏంటని. ఈ ఫాల్స్ కేసులకి భయపడే పేతురు అంతటి వాడు కూడా చివరికి ఏం చేశారో తెలుసా? నీకు యేసు ప్రభు తెలుసు కదా అంటే వెంటనే ఆయన చేసిన పని ఏంటి? ఒట్టు, ఆయన ఎవరో నాకు తెలీదు.
ఇక యేసు ప్రభుతో నేను ఉన్నాను అనుకుంటే ఆయన మీద ఉన్న కోపం, ఆయన మీద ఉన్న పగ పేతురు గారి మీద తీర్చుకుంటారు. ఎవరెక్కడికి వెళ్ళినా కానీ అలాగే చేస్తారు. అందుకని ఈరోజు లోకంలో కూడా చాలామంది అన్యాయం అయిపోతున్న వారు, ఎవరి మీద అక్రమంగా కనుక ఏదైనా ఒక నేరం మోపబడి, నింద మోపబడి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అనుకున్నప్పుడు చుట్టూ ఉన్న వాళ్ళు, అయిన వాళ్ళు, బంధువులు అనుకున్న వాళ్ళు కూడా చివరికి మౌనంగా ఉండిపోతారండి. ఎందుకంటే ఎందుకంటే మనం అక్కడికి వెళ్తే కనుక మన మీద నింద పడుతుందండి, మనుషులు మంచోళ్ళు కాదండి, పోలేండి వాళ్ళ తిప్పలాలు పడతారు, మనకెందుకు గొడవ, ఒకవేళ మధ్యలో మనం వెళ్ళామనుకుంటే కనుక లేనిపోని తలపోటు వస్తుందన్న ఉద్దేశంతో అందరూ కూడా చూసి కూడా తెలిసి కూడా ఈరోజు అది అక్కడ జరుగుతున్నది తప్పని తెలిసి కూడా ఎవరు కూడా దాన్ని ఖండించడానికి రాలేని పరిస్థితిలో ఉన్నారు కూడా. కారణం ఇక్కడ అపనింద మోపే పోలీసులు ఒకరు ఉంటారు. సమయం సందర్భం లేకుండా ఏమనుకున్నారు కూడా తెలియదు. దారంటే వెళ్ళినప్పుడు పూర్వకాలం యాక్సిడెంట్ అయిందనుకుంటే చూసి కనుక ఏదైనా ఫోన్ చేసి మనం చెప్పి దాని దగ్గర నుంచి కనుక వివరం చెప్పామనుకోండి, వెంటనే మన పేరు అయితే కనుక దాంట్లోకి వెళ్ళిపోద్ది. మేము పిలిచినప్పుడల్లా రావాలంటారు వాళ్ళు. మేలు కొరకో లేకపోతే కనుక ఎదుటివాడు సాయం కోసం మనం కొంచెం కష్టపడితే ఇక మన జీవితాంతం వాళ్ళకి దాసులు అన్నట్టు అయిపోతారు. అందులో పోలీసు వారితో డీలింగ్ అనుకుంటే మామూలుగా ఉండదు కదా. మన మంచి మనతనంతో అక్కడికి వెళ్ళినప్పుడు కూడా యారా ఊరే తప్ప మనకేమీ గౌరవం కూడా అక్కడ లభించే పరిస్థితి కూడా రాదండి. అందుకని ఎలా ఉందనుకున్నప్పుడు ఎవరు కూడా పట్టించుకోలేని పరిస్థితి. అందుకని యేసుప్రభు అంతటి వాడిని కూడా ఆ రోజు ఆయన సమాధి చేయటానికి కూడా ఎవరు ముందుకు రాలేని పరిస్థితిలో ఆ దేవుని రాజ్యం కొరకు ఆసక్తి కలిగి ఎదురు చూస్తున్న ఆ రోజు అరిమతయియ యోసేపు అని అనుకున్న ఆయన అయితే యేసు ప్రభుకి సహాయము చేశారు. ఏమో ఈరోజు కూడా మీరు కొన్ని కొన్ని పనులు మీరే చేయగలరు. మీకున్న ధనాన్ని బట్టి కావచ్చు, మీకున్న పేరు ప్రఖ్యాతులను బట్టి కావచ్చు, లేకపోతే మీకున్న ఉద్యోగమో మీకున్న పదవో, కొన్ని కొన్ని సందర్భాల్లో అయితే కనుక అధికారులను కూడా మీరు ఒప్పించగలిగే శక్తి కలిగిన వారు అవుతారు. కారణం ఏంటంటే కనుక సామాన్య ప్రజానికం ఆ పని చేయలేరు. మీకైతే దేవుడు ఆ స్తోమత ఇచ్చాడు. అరిమతయియ యోసేపుకి తనకిచ్చిన స్తోమతను బట్టి వెంటనే తన యాక్షన్లోకి వచ్చాడు. ఈ సమయంలో తను మౌనంగా ఉండకూడదన్న ఉద్దేశంతో వెళ్ళి యేసుప్రభుని అయితే ఎంతో గొప్పగా ఘనంగా ఒక కొత్త సమాధులు అయితే కనుక యేసుప్రభును ఆయన సమాధి చేయడానికైతే కనుక దేవుడు ఆయన ద్వారా గొప్ప పని చేయించాడు. అందుకని మన దగ్గరికి వచ్చినప్పుడు కూడా జాగ్రత్త అండి. యేసుప్రభుని గురించి భవిష్యత్తులో అయితే కనుక అదే నిందలు పడబోతున్నాయి. క్రైస్తవ్యాన్ని గురించి వచ్చినప్పుడు ఈరోజు మంచిగా బ్రతకమన్నట్టే కదా క్రైస్తవం చెప్పేది ఏంటి? నీతిగా బ్రతకండి, మీకున్న దురలవాట్లు మానండి, దురలవాట్లు మానండి. మీ జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు, మీ కుటుంబాన్ని పాడు చేసుకుంటున్నారు. మీరు నమ్ముకున్న దేవుడు లేకపోతే నమ్ముకున్న భక్తి తప్పేమీ కాదండి. కానీ ఆ భక్తి మిమ్మల్ని మార్చగలిగితే, మిమ్మల్ని ఒక సజ్జనుడిగా మేము నిరూపించగలిగితే అంతకంటే సంతోషం లేదు. కానీ మీరు మారాలి అనుకుంటే కనుక లోకంలో మనుషులు చెప్పే ఆ మాటలు బట్టి సాధ్యం కాదు. కానీ అది కేవలం దేవుడు దేవుడు పంపిన పరిశుద్ధాత్మను మాత్రమే మీ హృదయాన్ని మార్చగలడు, మీ జీవితాన్ని బాగు చేయగలడని యేసు ప్రభువారు ప్రకటించారు. ఈరోజు కూడా అదే వాక్యం ప్రకటించబడుతుంది. చాలామందికి అయితే కనుక అది నచ్చట్లేదు. ఎందుకంటే అలవాట్లు మార్చుకోలేరు, వారికున్న దురలవాట్లను ఎదుర్కొనే పరిస్థితి రోజు లేరు. పైగా తాము చేసే తప్పుని కవర్ చేసేవాళ్ళు కావాలే తప్ప తప్పుని తప్పుగా చెప్పేవాళ్ళు ఎవరూ కూడా ఈరోజు అక్కర్లేదు. అందుకని యేసుప్రభు వారి మీద ఎలాంటి నిందలే పడుతున్నాయి, ఎలాంటి నేరాలే మోపుతున్నారు. కానీ ఒకవేళ కనుక ఆ పరిస్థితి కనుక ఎదురైనప్పుడు మీరైతే కనుక మీకు కలిగిన దానిని బట్టి, మీకున్న స్థితిని బట్టి ఎవరూ కూడా వెనకడుగు వేయకుండా భక్తి ఉన్నదని చెప్పుకోవటమే కాదు, ఆ భక్తి కలిగినందుకు గాను సమయం వచ్చినప్పుడైతే కనుక ఒక అరిమతయియ యోసేపు వలె మీరు కూడా ఒక అడుగు ముందుకేసి పరలోకముందున దేవుని యొక్క చిత్తాన్ని అయితే కనుక నెరవేర్చినట్లుగా ఆయన పనిలో మీరు కూడా పాలు పంపులు పొందినట్లుగా ఉండాలని మిమ్మల్ని అందరినీ మనసారా కోరుకుంటే నా మాటలు ముగిస్తున్నాను. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.